ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
ఎన్నడూ లేని విధంగా విజయవాడ కృష్ణానది పరివాహక ముంపు ప్రాంతాలకు జరిగిన అష్ట కష్టాలతో కూడిన బాధిత కుటుంబాల వాసులకు స్వచ్ఛందంగా నియోజకవర్గ కేంద్రమైన దర్శి మండల రెవెన్యూ అధికారి ఎం శ్రావణ్ కుమార్ మరియు నగర పంచాయతీ మున్సిపల్ కమిషనర్ why Maheswararao, నగర పంచాయతీ మున్సిపల్ చైర్మన్ నారపశెట్టి పిచ్చయ్య ఆధ్వర్యంలో మంగళవారం సాయంత్రం సాగిన త్రికరణ శుద్ధి భిక్షాటనలో భాగంగా ప్రముఖ ఆధ్యాత్మిక విధానుడు కట్టెకోట హరీష్ అన్నార్థులను ఆదుకునే విషయంలో, అలాగే అడివప్పల అమ్మవారి ఆలయంలో ప్రతి సంవత్సరం వేలాది మందికి అన్నదానం చేసే నేపథ్యంలో భాగంగా విజయవాడ పరివాహక ప్రాంతంలో జరిగిన విపత్తుకు తల్లడిల్లి 50,000 రూపాయలు సంబంధిత అధికారుల మధ్య ఇవ్వడం పట్ల సంబంధిత కార్యక్రమం నిర్వహించే అధికారులు మరియు రాజకీయ నాయకులు సైతం హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అందరినీ ఆదరిద్దాం, మనకంటూ ఒక సహకారం అందిద్దాం. మానవ సేవే మాధవ సేవ. కానీ సమానత్వం, ఈక్వాలిటీ, సేవకు ఈక్వాలిటీ. దయచేసి వెరీ గుడ్, వెరీ గుడ్.